ಎಲ್ಲರಿಗೂ వణకం, అందరికీ స్వాగతం. ముఖ్యంగా చెన్నపట్నం పట్టు చీరల అంగడికి మీ అందరికీ స్వాగతం. సో మీకు ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది, మనం చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో ఉన్నాం. సో రీసెంట్గానే న్యూ స్టోర్ స్టార్ట్ చేశారు అని చెప్పేసి మీకు వీడియో కూడా షేర్ చేశాను. అప్పుడంతా కూడా షాప్ టూర్కి సంబంధించినటువంటి వీడియో అనమాట. ఇంకా చాలా మంది స్పెషల్గా కలెక్షన్ గురించి వీడియో చేయండి అని చెప్పారు కదా. ఇక ఈరోజు ఒక్కొక్కటిగా అంటే ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, ఏ వెరైటీస్ ఉన్నాయి, అవన్నీ కంప్లీట్గా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక హ్యాండ్లూమ్ శారీస్ అయితే చూపిస్తారంట ఈ వీడియోలో. సో ఒకసారి ఆ డీటెయిల్స్ అయితే కనుక్కుందాం పదండి.
హాయ్ మేడం, நல்லா இருக்கீங்களா?
హాయ్, నల్లా இருக்கீங்களా అంటే బాగున్నారా?
బాగున్నారా?
ఓకే గుడ్, బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు?
ఓకే ఓకే, బాగున్నాం మేడం.
ఓకే,
ఓకే, చాలా హ్యాపీ మేడం మా స్టోర్కి విజిట్ అయ్యేందుకు.
Thank you so మచ్.
చాలా
మాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే ఈ తమిళ్, తెలుగు
ఓకే. అవును మేడం, అవును మేడం. అంటే ఇక్కడ నుంచి మనకి చెన్నైకి రావడం అంటే ఇబ్బంది అవుతుంది. కొంతమంది ఇక్కడ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకని స్పెషల్ గా ఉండాలని చెప్పి మనము ఇక్కడ శారీస్ అని హైదరాబాద్ లో అనేది మనము స్టోర్ ఓపెన్ చేపినాము.
అదే హైదరాబాద్లో చెన్నై చీరలు హైదరాబాద్కి వచ్చాయి.
అవునండి,
అంటే కంచికి అక్కడ వెళ్ళక్కర్లేకుండా ఇక్కడే మీరు చూపిస్తారు.
వెళ్ళక్కర్లేదు మేడం. అవునండి,
కొంచెం తెలుగు కొంచెం తమిళ్ అట్లా అనమాట.
అవునండి,
బాగుంటది వీడియో అంతా. హ్యాండ్లూమ్ చీరలు అన్నారు కదా,
అవును మేడం, మొత్తం హ్యాండ్లూమ్సే ఉంటది అనమాట.
అంటే కొన్ని నేమ్స్ చెప్తారా?
ఇవైతే నారాయణపేట మేడం, ప్లెయిన్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్,
ఓకే, అలాగే నారాయణపేట, గద్వాల్లో కావచ్చు.
నెంబర్ ఆఫ్ ఉంటుంది మేడం. మొత్తం ప్యూర్ అన్నమాట మన దగ్గర ఉన్నదన్ని.
ఓకే, ఇంకా సమ్ ఇందాకేవో
సో రొంబ నల్లా இருக்கு பாருங்க మేడం,
అంటే నల్లరకు చాలా బాగుంది.
చాలా బాగుంది మేడం.
నల్లరకు నల్లరకు చాలా బాగుందంట.
నల్లా இருக்கு
వా, కొన్ని కొన్ని ఇప్పటి నుంచి నాకు తమిళ వస్తుంది.
కలెక్షన్ చూడండి. ఓకే ఓకే,
మీకు తెలుగు అయితే వచ్చు కదా?
కొంచెం కొంచెం మేడం.
కొంచెం కొంచెం తెలుగు వచ్చు. ఓకే, సో హ్యాండ్లూమ్ ఇవన్నీ డీటెయిల్గా చూద్దాము.
Okay madam.
Just intro కాబట్టి మనము ఏమేం హ్యాండ్లూమ్లో ఉరవకొండ పట్టు,
ఊరవకుండా పట్టు కూడా ఉన్నాయి మేడం, అవి కూడా చూడొద్దాం.
నారాయణపేట్, గద్వాల్, సో ఇట్లాంటి హ్యాండ్లూమ్ వెరైటీస్ చూద్దాము.
అవును మేడం,
సో స్టార్ట్ చేద్దామండి, మా వ్యూవర్స్ వెయిట్ చేస్తున్నారు.
ఖచ్చితంగా మేడం.
సో ఫస్ట్ ఎట్లాంటి శారీస్ చూపిస్తున్నారు?
Handloom cotton madam.
Handloom cotton. So ఇప్పుడు సమ్మర్ కదండి, మెయిన్ హ్యాండ్లూమ్ చూపించాలనుకున్నాము. మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ చీర అనమాట. ఒకసారి చూద్దాం. చీర అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగే కదా ఇది మొత్తం weaving.
అవును madam, sari all over weaving వస్తుంది అనమాట.
సో బాగుందండి, సాఫ్ట్ ఉంది, థ్రెడ్ వీవింగ్. ఏంటంటే జరీ వీవింగ్ అస్సలు లేదు, థ్రెడ్ వీవింగ్.
ఆమా మేడం, రొంబ నల్లా இருக்கு మేడం.
ఆమా అంటే అవును, అవునువా?
ఆమా అండి,
ఆమా రొంబ నల్లా ఇరుక్కు అంటే చాలా బాగుంది.
ரொம்ப நல்லா இருக்கு.
సో ఇది పళ్ళు,
ஆமா మేడం.
బ్లౌజ్ రన్నింగా?
ஆமா మేడం.
ఓకే, ఆమా మేడం, నైస్. ఇందులో కలర్స్ చూద్దాం.
Okay madam.
ఎన్ని కలర్స్ ఉన్నాయి అనడానికి ఏంటి?
எவ்வளோ கலர்ஸ் இருக்குங்க?
ఎవలా కలర్స్ இருக்குங்க?
நிறைய కలర్స్ இருக்கு మేడం.
நிறைய కలర్స్ అంటే చాలా కలర్స్.
చాలా కలర్స్ ఉన్నాయండి.
ఓకే, నైస్ నైస్ కలెక్షన్ అండి. ఎందుకంటే హ్యాండ్లూమ్స్ కదా, మొత్తం థ్రెడ్ వీవింగ్ తో ఇచ్చారు. చాలా వెరైటీస్ ఉన్నాయి. ప్రైస్ నేనే చూ
1145 మేడం.
1145 రూపీస్ మాత్రమే. సో హ్యాండ్లూమ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో చక్కగా తీసేసుకోవచ్చు. అంటే ఎంతకన్నా తక్కువ ప్రైస్ నుంచి కూడా ఉన్నాయి. మీ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఇక్కడ?
అవును మేడం. 495 నుంచి ఉన్నాయి మేడం.
495 రూపీస్ నుంచి కలెక్షన్ ఉంటుంది.
అవును
కాకపోతే ఇవి బాగున్నాయని చెప్పేసి నేను చూపించమన్నా. 1195 రూపీస్.
అవును మేడం.
షిప్పింగ్ కూడా ఉంటుంది కదా?
అవును మేడం, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
Free shipping. So within India free shipping తో సింగిల్ చీర అయినా కూడా తీసుకోవచ్చు.
అవును మేడం, ఎస్ కరెక్ట్.
కన్ఫ్యూజ్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం.
మేడం.
ఓకే, అయితే స్టార్టింగ్ ప్రైస్ లో చూపిస్తారా ఇప్పుడు?
అవును మేడం, ఇది 495 అనమాట.
495 రేంజ్ లో ఎట్లాంటి శారీస్ వస్తాయి అని శాంపుల్ కి అట్లా చూపిస్తున్నారండి. ఇలా ఉంటుంది మొత్తం ప్రింటెడ్ స్టైల్లో.
అవును మేడం.
దీంట్లో ఇంకో కలర్ అనుకుంటాయి. 495 రూపీస్.
అవునండి.
కాటన్ లో ప్రింటెడ్ వెరైటీ అండి. ఇది కూడా మనకి థ్రెడ్ వీవింగ్ తో బార్డర్ ఇచ్చారు ఇక్కడ. శాంపిల్ కోసం అంతే, ఇంకా ఉంటాయి డిజైన్స్.
ఇది 795 మేడం. ఇది
795 అంట. ఒకసారి చీర చూద్దాం.
ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం. ఇది
మొత్తం థ్రెడ్ వీవింగ్ తోనే అండి ఇవి కూడా. ఇప్పుడు ఎండాకాలం అయితే బెస్ట్ కలెక్షన్ కదా, ఇంకా
ரொம்ப కంఫర్టబుల్లా இருக்கும் మేడం.
రొంబ కంఫర్టబుల్ అంటే అందరికి కంఫర్ట్ ఉంటుందనా?
ரொம்ப కంఫర్టబుల్లా இருக்கும். అందరికీ.
చాలా కంఫర్ట్ ఉంటది.
అవును మేడం.
ఓకే, దీంట్లో కలర్స్. సో ఎండాకాలం అందరికి మంచి కంఫర్ట్ ఉండేటువంటి క్లాత్ అంట. అది తను తమిళ్లో చెప్పింది, నేను తెలుగులో చెప్తున్నా. ఎంత అన్నారు ఇది కాస్ట్?
795 madam.
795. Next one ఇది.
495, 795, 895, 1395.
ఓకే ఓకే. సో ఇవైతే కొంచెం ప్రైజెస్ చేంజ్ ఉన్నాయి. ఇన్ కేస్ ఇందులో నచ్చితే మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి. ఏదైనా కూడా ఫ్రీ షిప్పింగ్ తో with in India free shipping అనమాట. నెక్స్ట్ చూద్దాం.
Next madam, Narayanpet pure handloom అనమాట.
ఓకే, ప్యూర్ నారాయణపేట అండి, హ్యాండ్లూమ్ శారీస్. ఒకసారి చూద్దాం. పళ్ళు కదా ఇది,
అవును madam.
Blouse plain.
Maroon colour blouse madam.
Okay, చూసారు కదా, ఇదంతా కూడా మనకి చీర అన్నమాట. రెండు వైపులా సేమ్ ఈక్వల్ బార్డర్ తో వచ్చింది. ఇలా చూడండి, ఇట్లా కలర్స్ చాలా ఉన్నాయి ఇందులో.
రేటు ரொம்ப కమ్మి మేడం. 2645 మేడం ఇది.
2645 రూపీస్.
ఆమా మేడం.
ఏవైనా కూడా free shipping.
Yes madam.
So మీ ప్రాపర్ చెన్నైయా?
ఆమా మేడం.
ఓకే, చెన్నై, చెన్నై అమ్మాయి, తమిళ అమ్మాయి.
Yes madam.
2645.
అవును మేడం.
నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ చెక్స్లో చూద్దాం మేడం. 3795 అండి.
3795. ఒకసారి ఈ చీర కూడా చూద్దాం. ఇదైతే ఇంకా గ్రాండ్ గా ఉంది.
పళ్ళు రిచ్ పళ్ళు మేడం. ముందాన ரொம்ப நல்லா இருக்கு మేడం.
చాలా బాగుందా?
ముందాన కలర్. ఎస్.
రొంబ నల్లారే. తప్పులు అయితే తిట్టుకోదు నన్ను అయితే. స్మాల్ చెక్స్ ఇచ్చారు, మధ్య మధ్యలో బూటా అన్నమాట. ఇటు చూడండి, బార్డర్ ఇట్లా ఉంటది. బ్లౌజ్ పళ్ళు ఒకసారి చూద్దాం.
బ్లౌజ్ ప్లెయిన్ మేడం.
ఇది ప్లెయిన్.
ఇది ముందాన మేడం.
ఓకే,
ముందాన పళ్ళు.
ముందాన పళ్ళువా? ముందాన అంటారా?
ఆమా మేడం. ఒకసారి நீங்க వేసుకొని చూడండి.
ట్రై నింగ వేసుకొని చూడండి. అంటే నేనేమనాలి?
వేసుకోండి.
నేను వేసుకుంటాను అంటే ఏమనాలి?
నేను పోటుకుறேன்.
నేను పోటగ్రా. ఇట్లా ఉంటుంది అన్నమాట. ఫుల్ కామెడీ ఉంది. నైస్, చాలా బాగుంది చీర అయితే. ఇందులో కలర్స్ చూద్దామా?
ఆ మేడం.
అమ్మో, తమిళ వాళ్ళతో షూట్ చేస్తే అనుకోలేదు. అది మన హైదరాబాద్ లోనే ఇలా.
కలర్ కాంబినేషన్ అయితే ரொம்ப நல்லா இருக்கு பாருங்க మేడం.
అంటే కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి, చాలా బాగుంది అని అర్థం. కాస్ట్ ఎంత అన్నారు?
ஆமா మేడం. 3795 మేడం.
3795 రూపీస్. నైస్.
ஆமா మేడం.
ఇంకా ఉన్నట్టున్నాయి కదా, ఒకసారి చూద్దాం ఇక్కడ.
క్రీమ్ கலருக்கு ரொம்ப நல்லா இருக்கு பாருங்க madam. Red border.
Okay, price ఏమైనా చేంజా? కనిపించట్లేదు. 3795 సేమ్ ప్రైస్ లోనే వస్తుందండి ఈ చీర కూడా. కొంచెం లేట్ అవ్వచ్చు, ఎందుకంటే ప్రైస్ ట్యాగ్స్ చూడటం వల్ల.
ఇది 3645 మేడం.
ఈ వైట్ది 3645.
ఇది எல்லாமே 3645 தான் మేడం.
ఇది ఓకే, ఇది எல்லாமே అంటే ఇవన్నీ.
ఇది ஆமா మేడం.
ఓకే, ఇవన్నీ 3645.
3645.
ఇంకా నయ్యం, ఇది కూడా తమిళ్లో చెప్పలేదు, ఇంకా కష్టం అయిపోతుంది నాకు. ఇట్లా అంటే చాలా బాగుంది కాంబినేషన్, నల్ల కాంబినేషన్ చాలా బాగుంది.
ரொம்ப நல்லா இருக்கு பாருங்க மேடம். కాంబినేషన్ కూడా நல்லா இருக்கு. ஆமா మేడం.
నైస్. నెక్స్ట్ చూద్దామండి కంచి కాటన్ లో.
కంచి కాటన్ మేడం. ఇది Handloom madam.
Okay, so ఈ ట్రీ మోడల్ ఏదైతే ఉందో ఇదంతా కూడా వీవింగ్ లోనే వస్తుందండి. పళ్ళు వైపు కూడా చూడండి, చక్కగా టజల్స్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ ప్లెయినా?
ప్లెయిన్ వస్తుంది మేడం.
ఓకే, మంచి మెరూన్ కలర్ అండి. అంటే నేను ఒక డిజైన్ చూపిస్తున్నాను, ఇందులో డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇట్లా చీరంతా ఇలాగే వస్తుంది. డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయని చెప్పాను కదా, ఒకసారి చూద్దాం అవన్నీ.
ఇదిగోండి మేడం.
చాలా ఉన్నాయి
Dark colour, light colour combinations ரொம்ப நல்லா இருக்குங்க మేడం.
కాంబినేషన్స్, చాలా బాగున్నాయి అని చెప్తుంది తను. మన వాళ్ళలో తమిళ వాళ్ళు కూడా ఉన్నారు, ఎందుకంటే కూకట్పల్లిలో మనకి ఒక షాప్ షూట్ చేసినప్పుడు వాళ్ళు కూడా కాంటాక్ట్ అయ్యారంట. సో సేమ్ ఏరియా కాబట్టి చెన్నపట్నానికి చాలా హ్యాపీగా రావచ్చు మీరు అందరు కూడా. కాస్ట్ ఎలా ఉంటుంది ఇది?
Same madam, 1595 madam price.
1595 rupees. చూడండి కాంబినేషన్స్, లైట్ కలర్స్ కూడా వచ్చాయి. చాలా ఉన్నాయి కలెక్షన్స్, చాలా ఉన్నాయి. హ్యాండ్లూమ్స్ కావాలంటే ఒకసారి అయితే ఇక్కడికి వచ్చేసేయండి.
ఖచ్చితంగా మేడం, 100% హ్యాండ్లూమే వస్తాయి మేడం ఇవన్నీ.
ఓకే, ఇట్లా ఇన్ని రకాల డిజైన్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది
ఉరవకొండ మేడం, ఉరవకొండ హ్యాండ్లూమ్ అన్నమాట.
ఉరవకొండ హ్యాండ్లూమ్ చీరలు.
ఆమా మేడం.
ఓకే, వైన్ కలర్ అండి, చెక్స్ ఇచ్చారు. మిడిల్లో అంతా కూడా మ్యాంగో బూటా ఇచ్చారు. ఇక్కడ కింద వైపున గ్యాప్ బార్డర్, ఆ మిడిల్లో వచ్చేసి మనకి పికాక్ డిజైన్. ఇదంతా పళ్ళు, ఇది blouse.
Blouse plain madam.
Okay, ఇంకా చీర అంతా కూడా ఇట్లా చెక్స్ ఇచ్చేసి ఇలా ఇచ్చారు. అంటే ఇది కట్టు చెంగు కదా, చీర ఇట్లా ఉంటుంది. మంచి కలర్ అండి, వైన్ కలర్ లో వచ్చింది. కలర్స్ కూడా ఉన్నాయి ఇంకా ఇందులో,
ఆమా మేడం.
చూద్దామా colours?
Okay madam, colours చూసేద్దాం. Red colour madam, temple కి ఎక్కడైనా కట్టుకొని వెళ్తే కూడా సూపర్ కనిపిస్తుంది మేడం అసలు.
Red colour, bright red colour, traditional colour, green అలాగే.
ఎల్లో హల్దీ ఫంక్షన్ కి அந்த மாதிரி எதுனா வேணும்னா கூட ரொம்ப நல்லா இருக்கும் மேடம்.
ఓకే
போட்டோ ஷூட்டு கூட நல்லா பிரைட்டா நல்லா தெரியும் மேடம்.
ఓకే, ఫోటో షూట్స్ అట్లా కూడా చాలా బాగుంటది అని చెప్తుందండి, బ్రైట్ కలర్స్ కదా అని. ఎంత బాగుందో కదా.
గ్రీన్ కలర్
ఇప్పుడు ప్రైస్ అడగలేదు నేను, మర్చిపోయా. ఎంత?
ఇదైతే 4895 మేడం.
4895 అంటండి. అసలు ఇంకా ఈ బార్డర్ చూడండి,
10% డిస్కౌంట్ ఉంటుంది మేడం.
అంటే ఇప్పుడు ఆల్రెడీ డిస్కౌంట్ ప్రైజా లేదంటే
లేదు మేడం, దీని మీద 10% డిస్కౌంట్.
దీని మీద స్పెషల్ డిస్కౌంట్ అంట, 10% డిస్కౌంట్ అంటే ఇంకా తక్కువకి వస్తుంది.
అవును మేడం,
చాలా బాగున్నాయి అసలు చూడండి ఇలా. ఇందులో అంటే డిజైన్స్ మారాయి ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా. ఇది వచ్చేసి మంచి గ్రీన్, పెద్ద బార్డర్తో.
మీకు మంచి కలెక్షన్స్ ఇవ్వాలని అక్కడి నుంచి వచ్చినాం మేడం.
యా, చెన్నై నుంచి హైదరాబాద్కి వచ్చారు.
Yes madam.
Chennai కలెక్షనే కాకుండా మన తెలుగు స్టేట్స్ కల్చర్కి మనం ఎలాంటి కలర్స్ ఇష్టపడతామో అలాంటి కలెక్షన్ అంతా కూడా ఇక్కడ అరేంజ్ చేశారనమాట.
అవును మేడం.
సో వీటిపైన మళ్ళీ 10% డిస్కౌంట్ ఉంది.
అవును మేడం.
నెక్స్ట్ వన్ చూద్దాం. గ్రీన్, ఓకే, అదైనా
బ్లూ కలర్ తమిళనాడులో మాక్సిమం అయితే blue colour, Rama green colour இந்த மாதிரி ரொம்ப లైక్ பண்ணுவாங்க మేడం.
ఆహాహా, బ్లూ రామా గ్రీన్ బాగా లైక్ చేస్తారంట తమిళ్ వాళ్ళు.
ஆமா.
ఇది ఇప్పుడు ప్రైస్ చేంజా?
ఇది 4895 మేడం.
సేమా? ఓకే, 4895లోనే ఫుల్ బూటా వెరైటీ ఇచ్చారు.
మేడం. పిల్లలకి స్కర్ట్ అలా కుట్టేయడం అలా ఏమన్నా ఉంటే కూడా బాగుంటది మేడం.
ఆహా, బాగుంటది. అవును.
ఇది కాంట్రాస్ట్ బార్డర్.
ఇది చూడండి, మంచి లైట్ కలర్స్ కూడా వచ్చాయి.
ఇది కలనేత కలర్ అండి.
కల్నేతలు అసలు ఎంత గ్రాండ్ గా ఉన్నాయో అండి, చూస్తే ఇంకా చూడాలనిపించే విధంగా ఉన్నాయి. ఇంకా ప్రెసెంట్ మన కోసం అయితే 10% డిస్కౌంట్ కూడా ఇస్తారంట. ఇట్లా నైస్. ఇంకా వేరే వేరే డిజైన్స్ ఉన్నట్టున్నాయి కదా.
అవును మేడం. ఇదైతే 5295 మేడం ఇది.
5295 డిజైన్ ఇట్లా వస్తుంది మనకి. ఏంటంటే మీడియం లెంత్ బార్డర్స్.
అవును మేడం. సెల్ఫ్ అంటే సెల్ఫ్, కాంట్రాస్ట్ అంటే ఎలా కావాలనుకుంటే అలా మన పిక్ చేసి మనకు వాట్సాప్లో చేస్తారనుకోండి, మేము ఈజీగా.
Yellow with red. ఒకసారి కాస్ట్ మళ్ళీ ఒక్కసారి చూద్దాం. 5295. అంటే డిజైన్ చేంజ్ అయింది కదా, అందుకని నేను మళ్ళీ ఒక్కసారి కనుక్కుందామని. ఇలా ఉంటదండి చీర, yellow and red colour combination.
అవును మేడం.
ఇంకొక చెక్స్ ప్యాటర్న్ వచ్చింది, ఒక్కసారి ఇది చూద్దాం. ఓకే, ఇలా ఉంటదండి చీర అంతా. ప్రైస్ చూస్తారా ఒక్కసారి? సూపర్ ఉందండి colour.
5295 madam.
5295 rupees అంట. కలర్స్ బాటిల్ గ్రీన్ కలర్ కూడా బాగుంది, అంటే వైలెట్ కలర్ లో ఇచ్చారు, మెజంతా అన్నమాట. ఇవి 5295. ఇప్పుడు వీటిపైన 10% ఉందా డిస్కౌంట్ ఉందా?
అవును మేడం. అవును మేడం.
కొన్నింటి పైన ఉందా ఇప్పుడు?
కొన్నిటి మాత్రం ఉంటాయి మేడం.
వీటిల్లో ఉంది.
స్పెషల్గా మన చెన్నపట్నం విజిట్ అవ్వాలంటే రావాలా మేడం ఖచ్చితంగా.
ఆహా. సో మనందరి కోసం కొత్త స్టోర్ కాబట్టి చక్కగా కొన్ని ఐటమ్స్ పైన, కొన్ని చీరల పైన 10% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఆల్రెడీ ఇక్కడ ఇచ్చే ప్రైస్ రీజనబుల్ ఉంది, ఇంకా బెస్ట్ ఆఫర్ కూడా.
ఈ కలర్ రొంబ నల్లా இருக்கு பாருங்க మేడం. గ్రే కలర్కి లైట్ ఎల్లో కలర్.
మ్యాచింగ్. ఇది కాస్ట్ చేంజ్ అయింది అనుకుంటా.
5300 మేడం.
5300 రూపీస్ అండి. ఇది గ్యాప్ బార్డర్తో వచ్చింది.
ఆమా మేడం. ఇది లైన్ బార్డర్స్ వస్తాయి మేడం.
ఓకే, ఇట్లా
లైట్ బేబీ పింక్.
బాగుంది, చాలా బాగుంది. సో ఇట్లా చాలా ఉన్నాయి వెరైటీస్ అయితే.
చాలా అంటే చాలా ఉన్నాయి మేడం. ఇదిగోండి, ఇలా కలెక్షన్ కావాలనుకుంటే ఇంకా చాలా ఉన్నాయి మేడం.
ఓ సూపర్ డిజైన్స్.
అసలు ఒకసారి స్టోర్ కానీ విజిట్ అయితే ఇంకా నంబర్ ఆఫ్ చూడొచ్చు మేడం.
ఇవన్నీ యా. సో చెన్నపట్నం పట్టు చీరల అంగడి తప్పకుండా మీరు విజిట్ చేయాల్సినటువంటి చీరల అంగడి. హ్యాండ్లూమ్ చీరలైనా, పట్టు చీరలైనా, ఫ్యాన్సీ చీరలైనా ఏవైనా కూడా చక్కగా కొత్త కొత్త డిజైన్స్ అన్నీ మీరు విజిట్ చేస్తే అన్నీ చూసేసుకోవచ్చండి. అంతేకాకుండా వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. ఏ చీర తీసుకున్నా కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. కొన్ని వెరైటీస్ పైన స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ కూడా ఉంది. సో ఒకసారి వస్తే మీకు అందరికీ కూడా అర్థమైపోతుంది. And thank you so much.
Thank you madam.
ధన్యవాదాలు అని ఏమంటారు, అంతేనా?
ధన్యవాదాలే. Thank you.
Okay, so next ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.
ఖచ్చితంగా మేడం.
సో వచ్చేసారు కదా, మీ ఎపిసోడ్ అయితే మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.